నమస్తే, welcome to Telugu speed news. Kurnool జిల్లా మంత్రాలయం టిడిపి అభ్యర్థి ప్రచారంలో జోరు పెంచారు. మంత్రాలయం మండలం సింగరాజనహల్లి పి తాండా గ్రామంలో టిడిపి అభ్యర్థి రాఘవేంద్రారెడ్డికి బ్రహ్మరథం పట్టారు. మంత్రాలయం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని ప్రతి గ్రామంలో ప్రజలు తమ గోడును టిడిపి అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి ముందు చెప్పుకొచ్చారు. ఒక్కసారి టిడిపి అభ్యర్థిగా గెలిపించాలని కోరారు. నేను గెలిచిన వెంటనే త్రాగు, సాగు, డ్రైనేజీ సమస్య లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. పెద్ద కడబూర్ మండలం చిన్న తుంబలం గ్రామంలో రాయల చెరువు నుండి రైతులకు నీరు అందించకుండా చేపల వ్యాపారం చేసుకుంటున్నారు తప్ప రైతులకు పంట పండించుకునేందుకు నీరు వదలడం లేదని టిడిపి అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి ఆరోపించారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు 2 పంటలు పండించేందుకు నీరు అందిస్తామని హామీ ఇచ్చారు.
మనం 15 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, సౌండ్ 15 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. మన గ్రామం కానీ మన నియోజకవర్గం కానీ ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా అంటే ఎక్కడ జరగలే. ఈ గ్రామంలో గత తెలుగుదేశం పార్టీ హయాంలో మన బివి మోహన్ రెడ్డి హయాంలో కానీ 2 పంటలు పుష్కలంగా పండించుకునేవారు. ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే అదే చెరువులో చేపలు పెంచి చేపలు అమ్ముతూ మనకు నీళ్లు లేకుండా చేస్తున్నారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఈ సింగరాజపల్లి నాగలాపురంలో 2 పంటలు పండించే బాధ్యత కూడా నాదే, నేనే తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మనకు దళిద్రపు సొమ్ము మనకు అవసరం లే. నాకు దేవుడు మా నాన్న దండికి పెట్టిపోయినాడు, మాకేం దోచుకోలే దాచుకోలేని రాలే. ప్రజాసేవ చేయాలా. ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరికీ సేవ చేస్తే మనకు కూడా మంచి జరుగుతుందని ఆ రోజు నుంచి కంకణం కట్టుకుని తిరిగేవాడు. ఈ రోజు ఒకటే చెప్తున్నా, నా స్వార్థం కోసమో నా సంపాదించుకోవడానికో రాజకీయాలకు రాలే. బడుగు బలహీన వర్గాలు బాగుపడాలన్నా ఒక బీసీ అభ్యర్థి ఎమ్మెల్యే అయితేనే తప్ప ఈ నియోజకవర్గం బాగుపడదనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నియోజకవర్గంలో బీసీలు ఎక్కువ ఉన్నారు, బీసీలు బాగుపడాలంటే ఒక బీసీ అభ్యర్థి ఎమ్మెల్యే అయితేనే తప్ప బడుగులు బాగుపడరని చెప్పి నన్ను క్యాండిడేట్గా అభ్యర్థించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను ఒకటే చెప్తా, నేను ఎమ్మెల్యే అయితే ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఏదో మాటలు చెప్పి ఇంట్లో కూర్చునేవాడు కాదు నాను. మీలాగా కష్టపడి నేను పైకి వచ్చినవాడే. మా నాన్న పొద్దున పోతే చేనులో గళిం ఏదైనా ఉంటే అట్లా కాదురా ఇట్లా అని చెప్పి ఆయన గళిమెక్కి గుంటుకు పాసేవాడు. అంటే మాకు అన్నీ తెలుసు, సేద్యం అంటే ఏమి, రైతు అంటే ఏమి.
పెద్ద రేట్లకి పెద్ద నాయకులకి తెలీదు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మీ ఆశీర్వాదం మా మీద ఉంటే మా ఆశీర్వాదం మీద మా సేవ మీ ఖచ్చితంగా మీ ముందు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ నీటి సమస్య ఈ గ్రామంలో 15 సంవత్సరాలు ఆయన గెలిపించినారు. కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలే. చెరువులు పక్కన పెడితే దూరం ఉంది, ఈ గ్రామంలో తాగడానికి కూడా నీళ్లు ఇవ్వలేని పరిస్థితి. ఇది వైసీపీ ప్రభుత్వం. అది మనము ఈ వైసీపీ ప్రభుత్వంలో, గత తెలుగుదేశం ప్రభుత్వంలో కరెంటు బిల్లు 150 రూపాయలు వచ్చేది ఆ రోజు గుడిసెలకి. ఈ రోజు 650, 700 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది. గ్యాస్ సిలిండర్ ఆ రోజు 650 రూపాయలు ఉండే గ్యాస్ సిలిండర్ ఈ రోజు 1350 రూపాయలు అయింది. గతంలో పెట్రోల్ 60 రూపాయలు ఉండే పెట్రోల్ ఈ రోజు 110 రూపాయలు అయింది. అదే పక్క రాష్ట్రం పోతే 100 రూపాయలకే వేస్తున్నాడు. అంటే మన దగ్గర 10 రూపాయలు దౌర్జన్యంగా వసూలు చేస్తున్నాడు. మందు క్వార్టర్లు కనీసం ఏదో సాయంకాలం పూట అలసిపోయి ఒక 90 ml తాగదామంటే ఆ రోజు 90, 60, 70 రూపాయలకు వచ్చే మందు బాటిల్ కూడా ఈ రోజు 250 రూపాయలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అది. నిత్యావసర ధరలంటే మనం ఏదైనా సంతకు పోతే, ఎమ్మిగనూరుకో ఆదోనికో సంతకు పోతే కనీసం ఒక 3000 రూపాయలు మనకి వచ్చేది. ఈ రోజు 6000 రూపాయలు పెడితే కూడా ఆ రోజు సరుకులు రావు. గతంలో యువతకి 3000 రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చేది చదువుకున్న విద్యార్థులకి. ఈ రోజు అది తీసేసి 5 సంవత్సరాల నుంచి ఒకరికి ఒక రూపాయి ఇలే. మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి నిరుద్యోగులకి ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నా. గతంలో పెళ్లి కానుక ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఆ పెళ్లి కానుకని 10వ తరగతి చదివితే తప్ప పెళ్లి కానుక లేదని చెప్తున్నాడు. అంటే ఇవ్వలేక మన బీద పరిస్థితుల్లో బీద వాళ్ళు చదివించుకోక వాళ్ళు ఎట్లా చదివీరు, మనం ఇవ్వము అనే ఉద్దేశంతో ఒక సాకు పెట్టి 10వ తరగతి చదివితే తప్ప నిరుద్యోగ ఇది పెళ్లి కానుక ఇవ్వనని చెప్తున్నాడు. మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఖచ్చితంగా 1,00,000 రూపాయలు పెళ్లి కానుక ఇస్తానని చెప్పండి అని చెప్పాడు. ఇసుక మన చుట్టూ వంకలుంటే మన వంకలో ఇసుక కూడా మనం తోలుకోలేని పరిస్థితి. మన ఇసుక తోలుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు 1500 రూపాయలు పెడితే ఒక ట్రాక్టర్ ఇసుక వచ్చేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. 7,000 8,000 రూపాయలు పెడితే కూడా ఇసుక రాని పరిస్థితి. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అరాచకాలు. ఇదే ఇసుక వాళ్ళు దోచుకొని వాళ్ళు 7,000 8,000 ట్రాక్టర్ అమ్ముకునే పరిస్థితులు అన్ని గ్రామాల్లో ఉన్నాయి. ఎక్కడ వంకలుంటే, ఎక్కడ వాగులుంటే ఆ వాగులన్నీ తోడేసుకుని సంపాదించుకునే.